అనంతరం తన యొక్క అస్థికలలో బుద్ధుని యొక్క శరీర భాగాల నుంచి కొన్ని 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 ప్రాంతాల కొందరు రాజులు బయటకు తీసుకెళ్లారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటిది ఇక్కడ బుద్ధుని యొక్క అస్థికలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కుండలో బుద్ధుని అస్థికలు అనేటివి భద్రపరిచి ఉన్నారని ఇక్కడ ఉంది. చూసారా, ఈ కుండలో బుద్ధుని అస్థికలు అనేటువంటి భద్రపరిచారు. సార్నాథ్ ఎలాగైతే బుద్ధునికి సంబంధించిన అమరావతి మనకు ఇక్కడ తెలంగాణ ఆంధ్రలో అమరావతి నాగార్జునకొండ ఎలాగైతే బౌద్ధానికి విరజిల్లిందో అలాంటిది ఇక్కడ ఉన్నది. మనకు బౌద్ధ మతానికి సంబంధించినటువంటిది. చూడండి, మొన్నే బౌద్ధ జయంతి అనేది జరిగింది కాబట్టి ఇక్కడ పూజలు చేశారు. ఇది ఆ కాలం నాటి యొక్క వస్తువులే, విగ్రహాలే. ఇది చూశారా, అమరావతి శిల్ప సంపద, మన తెలంగాణ ఆంధ్రాకు సంబంధించినటువంటి అమరావతి శిల్ప సంపద శాతవాహన కాలంలో చాలా విరజిల్లింది. అస్థికలను ఇక్కడ ఉంచారని చెప్తున్నారు. తెలంగాణలో వచ్చేసి బట్టిపోలు, నాగార్జునకొండ, బావికొండ లాంటి యొక్క బౌద్ధ స్తూపాలు మనకి ఇక్కడ ఉన్నాయి.